Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే నేనైతే ఒక కొత్త వీడియో తోటి మీ ముందుకైతే వచ్చినాను. అదైతే నాలాంటి పిల్లలకైతే మస్తు ఉపయోగపడుతుంది. అదేంటంటే నేనైతే ఈరోజు ఒక తెలుగు పదాలతో అయితే ఒక రైమ్ చెప్పబోతున్నాను. అదైతే కారం అనే పదంతో అయితే ఉంటుంది. కారం కారం ఏ కారం, అమ్మ చూపించేది మమకారం, నాన్న చేసేది సహకారం, గురువు నేర్పేది గుణకారం, దేవుడి దగ్గర చెప్పేది ఓంకారం. కారం కారం ఇంకేం కారం, పేదలకు చేసేది ఉపకారం, మనకు వద్దు అహంకారం, అందరూ మెచ్చేది సంస్కారం, ఇదే మనకు శ్రీకారం. కారం కారం ఏది మనకు అలంకారం, వద్దు మనకు అహంకారం, అది జీవితానికి అంధకారం, మనసుకు రానివ్వకు ఏవి.